హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక చెప్పాను కదా ఫ్రెండ్స్, షార్ట్ వీడియోలో నేనైతే మొక్కజొన్న కంకులు మా బావ తీసుకొని వచ్చిండు. ఇక అంతకుముందు అయితే నేను స్వీట్ గ్యారాలు చేసిన. ఇంకా ఈసారి అయితే నేను ఉడకబెడదామని అయితే మొత్తం పొట్టు అయితే తీసిన. ఇక ఈ పొట్టు అయితే ఊర్లో ఉంటే ఎడ్లకు మంచిగా అవి తినేవి. ఇంకా ఇక్కడైతే ఇక డస్ట్బిన్లో పడేయడమే. ఇంకా నేనైతే ఇక చూడండి చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని నేనైతే కుక్కర్లో వేసుకున్నా. మనకు కుక్కర్లో ఇంత చిన్నగా వేసుకొని ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతాయి కదా, అందుకోసమని నేనైతే కుక్కర్లో వేసుకున్నా. ఇంకా వాటికి సరిపడేంత నీళ్ళైతే పోసుకున్నా. కాల్చుకున్న బాగానే ఉంటాయి, ఉడకబెట్టుకొని తిన్నా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఉడకబెట్టడం కోసం అయితే నేను కొంచెం అంత మనం ఉడికేటప్పుడు అందులో ఉప్పు వేసుకుంటే టేస్ట్ ఉంటాయి. ఇంకా చిన్నప్పుడైతే అమ్మ ఊర్లో కంకులు తెంపడానికి పోతే తీసుకొచ్చేది పాల కంకులు. అవి ఇంకా చిన్న చిన్నగా ఉండేవి, మస్తు అనిపించేవి. ఇక అవి ఉడకలోపు అయితే నేనైతే ఇల్లంతా ఇట్లా ఊడ్చేసుకొని ఇంట్లో బయట మొత్తం అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునే లోపు ఇంకా మొత్తం పొట్టు అయితే పడిపోయింది కదా, ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్న ఆ లోపు అయితే ఉడికిపోయినాయి. ఇంకా మొత్తం గ్యాస్ అంతా అయిపోయిన తర్వాతకి దీన్ని తీసుకోవాలి. ఇంకా నేనైతే చూపిస్తాను చూడండి, ఇంకా మొత్తం ఉడికిపోయినాయి. ఇంకా మొక్కజొన్న కంకులు అయితే కాల్చుకున్న బాగానే ఉంటాయి, ఇట్లా తిన్నా బాగానే ఉంటాయి. కారంతో ఉప్పు కారం అల్లం ఇట్లా వేసి గ్యారెలు చేసుకున్న బాగానే ఉంటాయి. ఎట్లా చేసినా బాగుంటాయి. ఏ సీజన్లో వచ్చేటివి ఆ సీజన్లో తినాలి ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే నేను ఉడకబెట్టిన, ఇంకా లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోయినాయి. చూసారా, చూడడానికి ఎంత బాగున్నాయో, తింటే కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉన్నాయి. లేతయి కదా, చాలా తొందరగా ఉడికినాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Bye friends.